శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నాను మీకు. మీరు ఏదైనా పని చెయ్యాలనుకుంటే దాన్ని వాయిదా వేయకుండా తొందరగా చేసేయండి. ఎందుకంటే ఆలస్యం అమృతం విషం. ఇంకొంచెం ఆగుదాం చూద్దాం అన్న విషయంలో ఒకటి రెండు అభిప్రాయాలు తీసుకుంటే మంచిదాని విషయంలో మేము నష్టపోయాం. అలా వద్దు. అంటే నాకు కొంచెం ఆ పని వెంటనే చేసేయాలని ఉంటుంది, మా వారికి కొంచెం వాయిదా వేద్దాం అని ఉంటుంది. ఎప్పుడు కంగారు మంచిది కాదు, వాయిదా మంచిది కాదు, రెండు కాదు, బ్యాలెన్స్ ఉండాలి వాటి మధ్య. మనకి అన్నీ మనం అందులో సక్సెస్ సాధించాలి అంటే. అందుకని నాలా కంగారు వద్దు, మా వారిలా ఆలస్యం వద్దు, రెండు బ్యాలెన్స్ చేసుకుని. అంటే కొన్ని విషయాల్లో సెకండ్ ఒపీనియన్కి వెళ్తే మంచిది అంటారు, అది నిజమే అయి ఉండొచ్చు. కానీ ఎప్పుడూనండి మనసు ఎవరికైనా సిక్స్త్ సెన్స్ అని ఉంటుంది. ఎప్పుడో ఏదైనా విషయంలో మీకు మీరే సెల్ఫ్గా అబ్జర్వ్ చేసుకోండి, మీ మనసు ఒక మాట చెప్తుంది, కానీ దాన్ని పక్కకు పెట్టి ఇంకో ఆలోచన చేస్తాం మనం. ఆ రెండో ఆలోచన ఎప్పుడు కరెక్ట్ కాదండి. మనకి మొదట తట్టిన అది వద్దు అనిపిస్తే వద్దు అంతే, ఆ పని చెయ్యాలి అనిపిస్తే చెయ్యాలి. ఫస్ట్ ఆలోచన ఎప్పుడు కరెక్ట్, అది మీరు కూడా అబ్జర్వ్ చేసి చూసుకోండి. అందుకని ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు మొదట మన మనసు ఏం చెప్తుందో ఆ మాటకే ప్రిఫరెన్స్ ఇవ్వడం మంచిది. ఇది నా అనుభవపూర్వకంగా చెప్తున్నాను, వాస్తవం కూడా. అందరూ ఈ విషయం గురించి ఆలోచించండి. ఉంటాను, మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఒక వీడియోతో కలుస్తాను. మీ అభిప్రాయం ఏంటో, మీకు ఇలా అనిపించిందా అన్నది తెలియచేయండి. అక్కడ మాట్లాడుకుందామా మరి? ఉంటాను, మీ స్నేహితురాలు విజయ పన్నాల.